మాటల్ని ఒక 30 minutes మాత్రం విందామండి. ఇంకెక్కువసేపు చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే చాలా సమయం అయిపోతుంది కాబట్టి. అది జూమ్ చేయండి అండి. జూమ్ చేసి రికార్డింగ్ పెట్టండి, ఎల్లో బటన్ నొక్కండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ, మీ కుమారుడు ప్రభు చాలా కాలం నుంచి మీ మాటలను ఇలా స్క్రీన్ వేసి తెర మీద చూపిస్తూ వినిపించాలని ఆశపడ్డాడు. అతని ఆశ నెరవేర్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, వచ్చిన మీ పిల్లలందరూ మీ మాటల్ని శ్రద్ధగా ఆలకించి వాటి చెప్పును చేసే కృపనివ్వమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ ఈ యొక్క క్రైస్తవ ఆత్మీయ ఉజ్జీవ సభకి స్వాగతం అండి. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు మనం అందరం కూడా చాలా మంచి విషయాల్ని నేర్చుకోబోతున్నాం. ఈ లోకంలో మనం అందరం కూడా ఆలోచించాలి. ఈ ప్రకృతిని చూసి చాలా మనం ఇన్స్పైర్ అవుతుంది. ప్రకృతిని చూసి మనం చాలా వాటి విషయమై ఇన్స్పైర్ అవుతుంది. ఇన్స్పైర్ అంటే ఏంటి? ప్రేరణ పొందుకుంటాం. దేవుడు మనకి ఎలాంటి పాఠాన్ని నేర్పిస్తాడంటే, దేవుడు మనకి ఎలా బుద్ధి చెప్పిస్తాడంటే, చూడండి, ఈ లోకంలో చాలా చిన్న చిన్న వాటితోనే పెద్ద పెద్ద పాఠాలు నేర్పిస్తాడు దేవుడు. ఆ పాఠాలు మన జీవితాన్ని ఎంతో గొప్పగా మారుస్తాయి. క్రైస్తవులమైన మన అందరినీ కూడా దేవుడు ప్రేమించి మనందరికీ తన మహాజ్ఞానాన్ని 66 పుస్తకాలుగా ఇచ్చాడండి బైబిల్లో. అయితే ఈ లోకంలో ఉన్న అనేకులకి ఇంకా ఆ జ్ఞానాన్ని, దాని తాలూకా రుచిని తెలియడం కోసం ఈ సృష్టిలో కొన్నింటిని దేవుడు మన మధ్య ఉంచాడండి. అలా ఉంచిన వాటి గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నుంచి 1వ అధ్యాయము 27, 28 వచనాలు కనుక చూస్తే, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాస్తూ మొదటి ఉత్తరంలో 1వ అధ్యాయంలో 27, 28 వచనాల్లో ఇలా రాస్తారండి. ఏం రాశాడంటే, ఏ శరీరు దేవుని ఎదుట అతిశయింపకున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకే లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ప్రియులారా, దేవుడు ఈ సమాజానికి ఒక చక్కని పాఠం నేర్పిస్తున్నాడు. ఎన్నికైన వారికి బుద్ధి చెప్పాలంటే దేవుడు తృణీకరించిన వారిని ఎన్నుకుంటాడట.
చూడండి, జ్ఞానవంతులను లేదా బలవంతులను సిగ్గుపరచని దేవుడు బలహీనులను ఏర్పరచుకుంటాడట. జ్ఞానులను సిగ్గుపరచుటకు దేవుడు వెర్రి వారిని ఏర్పరచుకుంటాడట. అంటే ఈ కాంబినేషన్ ఎలా ఉందంటే, అత్యల్పంగా ఉన్నవారితో బలవంతులు, జ్ఞానులు, మేధావులు అనుకుంటున్న వారికి బుద్ధి చెప్పిస్తాడట దేవుడు. ఇది మనుషుల్లో మనకు చాలా వరకు చూస్తున్నాం. ఈ ప్రకృతి విషయానికి వస్తే దేవుడు ఇదే సూత్రాన్ని ఉపయోగించి చాలా చిన్న చిన్న ప్రాణుల చేత, చాలా చిన్న చిన్న వాటి చేత దేవుడు మనకి అద్భుతంగా బుద్ధిని నేర్పిస్తాడట. కానీ ఆ బుద్ధి మనం నేర్చుకోలేక మన బుద్ధి ఇంకా గడ్డి తింటూనే ఉంది. ఈరోజు ఈ ఉజ్జీవ సభ ద్వారా దేవుడు మనకి చెప్పే ఈ ఉపదేశాన్ని మనం ఆలకిద్దామండి. ఒక బలహీనుడు బలవంతుడికి బుద్ధి చెప్పగలడా? ఒక వెర్రివాడు జ్ఞానికి బుద్ధి చెప్పగలడా? ఆలోచించండి. కానీ దేవుడు చేయగలడు. ఆయన ఒక బలహీనుడు బలవంతుడికి బుద్ధి చెప్తాడట. అలా చెప్పించడానికి దేవుడు ఎన్నుకుంటాడట. మరి అలా ఎన్నుకుంటే ఈరోజు క్రైస్తవులు అనుకుంటున్నాం కదా, మనందరూ దేవుని పిల్లలు అనుకుంటున్నాం కదా. మనందరం దేవుని పిల్లలం అయితే ఈ దేవుని పిల్లలైన మనందరికీ దేవుడు చాలా చిన్న జీవుల్ని, మనకంటే ప్రాణులు చిన్న వాటిని చూపించి ఎలా బుద్ధి నేర్పిస్తున్నాడో ఒకసారి సామెతల గ్రంథం దాకా వెళ్దాం. ఎక్కడికి వెళ్దాం?
సామెతల గ్రంథం 30 అధ్యాయము 25వ వచనాన్ని మనం పరిశీలన చేద్దాం. సామెతల గ్రంథం 30 అధ్యాయం 25 వచనం చూద్దాం.
చీమలట బలము లేని జీవులు
అయినను
అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును.
చిన్న కుందేలు బలము లేని జీవులైనను పేటి సందులలో నివాసము కల్పించుకొనును. మిడతలకు రాజులేడు, అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవును. బల్లిని చేతితో నువ్వు పట్టుకొనగలవు, అయినను రాజుల గృహములోది ఎండును.
ఈ యొక్క నాలుగు చిన్న జీవుల గురించి చెబుతూ,
ఆ చిన్న జీవులు మిక్కిలి జ్ఞానం కలిగినమాట.
చిన్నవి మిక్కిలి జ్ఞానం కలిగినవి.
ఈ చిన్న జీవులు
ఒకదాని గురించి ఈరోజు మీతోనే మాట్లాడాలనుకుంటున్నాను.
చీమల గురించి మాట్లాడుతున్నాడు. చీమలు బలమైన జీవులా, బలము లేని జీవులా? బలము లేని జీవులు. చీమలు బలము లేని జీవులు అయినను, అయినను అంటున్నాడండి.
అయినను అన్నాడంటే ఏంటి? అవి పేరుకి బలం లేకపోవచ్చు, అవి చాలా చిన్నవే కావచ్చు, కానీ జ్ఞానం విషయంలో మాత్రం మనకంట మంచిగా బుద్ధి ఉన్నవట, ముందున్నవట అవి. అయినను అన్నాడన్నా కానీ అన్నాడన్నా అక్కడ ఆలోచించవలసిందే. అయినను
అయినను అంటే ఏమన్నాడంటే అవి వేసవి కాలంలో ఆహారమును ఏం చేస్తాయట? అవి కూర్చుకుంటాయట.
ఇప్పుడు దీనికి మనకి నేర్చుకోవాల్సిన పని ఏమైనా ఉందా? చీమల గురించి మాకు చెప్తారు ఏంటంటే, మా ఇంట్లో చాలా చీమలు ఉంటాయి, ఈ చీమలు తట్టుకోలేక మేమందరం ఏం చేస్తామంటే చీమల మందు కొని దాన్ని చంపేస్తుంటాం. మీరేంటి మాకు చీమల గురించి చెప్తారు, దేవుడి గురించి ఎవరైనా మాటలు చెప్తారని వస్తే మీరు చీమల గురించి చెప్తున్నారు, మాకు తెలుసండి అనుకుంటారేమో, మీకు అదే తెలుసు. ఏంటి ఈరోజు చెట్లు చూసారా? ఈ చెట్లు మరి చక్కని మామిడికాయలు కాస్తున్నాయి. ఈ బాదం చెట్టు ఉంది, ఒక్కొక్క దానికి ఒక రకమైన చీమ, ఎర్ర చీమలు, నల్ల చీమలు, రకరకాల చీమలు, గండు చీమలు, ఏంటి ఎన్ని రకాల చీమలు ఉన్నాయంటే అన్ని రకాల చీమలు ఉన్నాయండి. ఈ చీమలు ఒకటి చేస్తున్నాయి. పెద్దవైన మనుషులకి, తమకంటే పెద్దవారైన మనుషులకి ఏం చేస్తున్నాయండి, ఒక ఉపదేశాన్ని నేర్పిస్తున్నాయట.
సామెతల గ్రంథాలు అంటాడు ఆరాధ్యంలో. మనం చాలాసార్లు పిల్లలకి సండే స్కూల్లో నేర్పించి ఉంటాం, మనం కూడా నేర్చుకున్నాం, మర్చిపోయామండి. సామెతలు 6:6 ఏమంటారు తెలుసండి? టక్కుని చెప్పండి ఎవరైనా పిల్లలు. సోమరి చీమల యొద్దకెళ్ళి వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చు.
అండ్ మీరు ఎప్పుడైనా చీమలు చూసారా? దాన్ని నడతలు కనిపెట్టారా? సోమరి చీమల దగ్గరికి వెళ్ళు, వాటి నడతలను చూసి కనిపెట్టి జ్ఞానం తెచ్చుకోమంటాడు. ఏమంటే మనకి జ్ఞానం లేదా? 66 పుస్తకాలుగా దేవుడు మనకి ఇచ్చాడు కదా బైబిల్. జ్ఞానం ఉందంటారా లేదంటారా? పుస్తకాల్లో ఉందండి, బైబిల్లో ఉందండి, కానీ మనలో లేదు. అంతేనా? పుస్తకంలో ఉంది, బైబిల్ ఉంది, మహాజ్ఞానం అది. ఈ జగాన్ని, ఈ జగత్తును దేవుడు సృష్టించిన క్రమాన్ని వివరించిన మహాజ్ఞానం అది, కానీ మనలో అయితే అది లేదు. అందుకని చీమలు చూడమంటున్నాడు దేవుడు. సోమరి చీమల దగ్గరికి వెళ్ళి వాటి నడతలను కనిపెట్టి నడతలను కనిపెట్టి నడతలను కనిపెట్టి జ్ఞానం తెచ్చుకోవాలంటే ఏంటా జ్ఞానం?
ఇక్కడ అంటాడు, ఇవన్నీ మీరు చాలాసార్లు వినే ఉంటారండి, కానీ ఓ మంచి విషయాన్ని మీతో నేర్పించాలనుకున్నాను. వాటిని బట్టి అక్కడ ఏమంటారో తెలుసండి, చదువుదాం. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను, అవి వేసవ కాలమందు ఆహారము సిద్ధపరచుకున్నను. వండర్ఫుల్ అండి.
ఇది మనకి ఇంపార్టెంట్ పాయింట్. ఒక చీమ చాలా చిన్నది, కానీ దానికి ముందు చూపు ఎంతో ఉంది. స్క్రీన్ ఆన్ అయితే బాగుంది, దానికోసం ఒక మంచి వీడియో సాంగ్ కూడా నేను డౌన్లోడ్ చేసి పెట్టా. ఆ స్క్రీన్ మాత్రం అది పెంటేసింది లాస్ట్. ఏమండి, ఒక మంచి వీడియో సాంగ్ ఒకటి డౌన్లోడ్ చేసి పెట్టాను మీకోసం. చీమ ఎంతో చిన్నది, కానీ దాని పనులు మాత్రం ఎంతో గొప్పవట. చీమలండి ఆహారాన్ని ఎప్పుడు సంపాదించుకుంటే చెప్పండి?
వేసవి కాలంలో సంపాదించుకుంటాయి. ఏ మిగతా కాలంలో సంపాదించుకోవా? మిగతా కాలంలో సంపాదించుకోవడానికి వాటికి సమయం లేదా, కాలం లేదా? వాటికి ప్రాణాలకే ప్రమాదం అండి. చీమల గురించి మనం నేర్చుకుంటే చాలా గొప్ప జ్ఞానం ఉంటుందండి. చీమలు అద్భుత రీతిలో కాలనీలు కట్టుకుంటాయి. అంటే ఈరోజు మనకి ఈ కాలనీ ఒకటి ఇచ్చారు, AMG colony. ఈ కాలనీ ఒకప్పుడు కట్టిన దీని స్వరూపం వేరు, ఇప్పుడు దీని స్వరూపం వేరు. అద్భుత రీతిలో కట్టుకుంటాయండి కాలనీలు చీమలు. ఈ చీమలు అన్ని కూడా వాటికి అధిపతిపై విచారకర్త లేకుండా, అధిపతి లేకుండా చాలా చక్కగా క్రమశిక్షణగా ఉంటాయండి. అవి ఒకదానికొకటి కమ్యూనికేట్ చేసుకుంటాయి. ఈ చీమలు బట్టి మూడు థింగ్స్ మనం నేర్చుకోవచ్చు, మూడు విషయాలు నేర్చుకోవచ్చు. నెంబర్ 1 హార్డ్ వర్క్. చెప్పండి, హార్డ్ వర్క్. నెంబర్ 2 ఏమండి, కోఆపరేషన్. నెంబర్ 3 ఏంటంటే అది కమ్యూనికేషన్. నెంబర్ 4 ఫ్యూచర్ మీద అది చాలా కాన్సన్ట్రేట్ చేస్తారు. చాలా చిన్న జీవులే. ఫస్ట్ హార్డ్ వర్క్ గురించి డిస్కస్ చేద్దాం. ఈరోజు మనం ఎంత పని చేయగలమండి? మీరు ఎంత పని చేశారు? మీరు మీ ఇంట్లో ఎంత పని చేస్తారు? చాలా మంది పని చేయకుండా ఉంటారండి. ఎవరో ఒకరు కష్టపడితే మిగతా వాళ్ళందరూ ఏం చేస్తారు తెలుసండి? కూర్చొని ఉజ్జిస్తూనే ఉంటారు. ఇలాంటి పరిస్థితుల కుటుంబాలు ఎంత దారుణ పరిస్థితులు వెళ్ళిపోయి తెలుసు కదా, ఎంత దిగిపోతున్నాయి. వచ్చిన శాలరీ 15,000 20,000 అనుకోండి, అద్దెకే 5,000 10,000 పోయి 5,000 పోయి అనుకోండి. స్కూల్ ఫీజులు అండి, ట్రాన్స్పోర్టు, ఫుడ్ వాటికే సరిపోతుంది. ఇంకేదైనా కష్టం వస్తే ఏం చేయాలి? ఇప్పుడు అప్పు చేయాలి కదా. గమనించారో లేదు కానండి, మన క్రైస్తవ కుటుంబాలలో ఈరోజు అదే వాక్యం చెప్పానండి, కాస్త యూట్యూబ్లో ఉంటే చూడండి. మన క్రైస్తవ కుటుంబాల్లో ఒకరు కష్టపడితే మిగతా వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తారు. చాలా తప్పండి. చీమలు చూసి మనందరం కూడా టీం వర్క్ నేర్చుకోవాలి. ఏం చేయాలండి? ఇది టీం వర్క్ నేర్చుకోవాలి. ఆ చీమలు ఏం చేయాలి తెలుసండి? గొప్ప టీం వర్క్ చేస్తాయండి. ఒక చీమ ఏదైనా కనిపెట్టింది అనుకోండి, మిగతా చీమలకు పాస్ చేస్తుంది ఇన్ఫర్మేషన్. నేను కమ్యూనికేట్ చేసుకుంటే అవన్నీ వచ్చి దాన్ని ఎంత పెద్ద నెమ్మదిగా మోసుకెళ్ళిపోతుంటాయి. ఒక చీమ తనకంటే 20 రెట్లు బరువున్న వస్తువును మోయగలదట. మీరు ఎంత పని చేయగలరు? మీరు ఎంత బరువు మోయగలరు? ఇంట్లో ఈ రకమైన కమ్యూనికేషన్, సారీ, ఇంట్లో ఈ రకమైన కోఆపరేషన్, ఇంట్లో ఈ రకమైన హార్డ్ వర్క్ అనుకుంటే ఏమవుద్ది? ఇల్లు ఫైనాన్షియల్ గా మీకు ఏ విధమైన సమస్య అయితే ఉంటుందా? చాలా సక్సెస్ అవుతారు. కానీ మన క్రైస్తవ కుటుంబాలు చాలా మంది ఎప్పుడు చూసినా అప్పులతో సమస్యలతో ఉంటున్నారు. రీజన్ ఏంటంటే ఒకరు తేవడం తల్లి ఐదుగురు తినడం, అది మంచిది కాదు. తనతో పాటు ఎవరు పని చేయాలి? వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కష్టపడితే చాలా చక్కగా ఉంటది కదా. ఇది వర్క్ షేర్ చేసుకోవడం. ఈ వర్క్ షేర్ చేసుకోవడం ఎక్కడ ఉంటుందో తెలుసండి? చాలా చిన్నవే చీమలు, కానీ వాటి మధ్య ఉంటే వర్క్ షేరింగ్ చేసుకోవడంలో మనం ఎవరు షేర్ చేసుకుంటామా?
ఇంకొక విషయం చెప్పమంటారా? ఆ చీమలు చాలా చక్కగా ఏమండి ఎంతటి కష్టానైనా సహించుకుంటూ పని చేయగలుగుతాయండి. ఈరోజు మనం అలా చేయగలుగుతున్నామా? ఒకసారి ఆలోచించండి. ఈ చీమలు భవిష్యత్తును ఎంత గొప్పగా ఆలోచిస్తుంటే, ఈరోజు మనకి సెల్ ఫోన్ ఉంది, ఈరోజు మనకి వాచ్ ఉంది, ఈరోజు కాలాన్ని లెక్కిస్తున్నాం, ఎప్పుడు వర్షాలు వస్తున్నా మనం తెలుసుకుంటున్నాం. అన్ని తెలుసుకున్నా సరే మన పంటను కాపాడుకోలేకపోతున్నాం, మన తిండిని సరిగ్గా కాపాడుకోలేకపోతున్నాం, చాలా సమస్యలు ఉండకపోయాం. కానీ చీమలు ఎలా మరి చూస్తున్నాయో తెలియదండి. ఎప్పుడు వర్షాకాలం వచ్చేస్తో వాడికి ఎలా అర్థమైపోద్ది, అర్థమైపోతట కదా. అందుకని అవి ఏం చేస్తాయట? అవి వేసవకాలం అందే ఏం చేస్తాయట? ఆహారం సిద్ధపరచుకుంటా. చీమే చాలా చిన్నది. ఆ చిన్న చీమలో చిన్న తలకాయ ఉంటే ఆ చిన్న తలకాయలో చిన్న మెదడు ఉంటుందండి. ఆ చిన్న మెదడుకి ఇదిగో దీనికి ఇప్పుడు వర్షాకాలం వచ్చేస్తాను అర్థమైపోయి తన భవిష్యత్తు గురించి జాగ్రత్త పడుతుందట. అది జాగ్రత్త పడి ఏం చేస్తుంది? అది ఆహారాన్ని దాచుకుంటది, సిద్ధపరచుకుంటుంది.
మరి ఈ సంగతి వింటున్న మీలో
రాబోతున్న భవిష్యత్తు కోసం మీకు ఏమైనా ప్రణాళికలు ఉన్నాయా? ఓ ఆత్మీయుడిగా శరీరానుసారంగా మీరు చాలా ప్రణాళికలు ఉంటాయి. మేబీ
పిల్లలు చదివితే వాళ్ళకి డబ్బులు దాయాలని ఒక ఆలోచన ఉండొచ్చు. Okay, very good.
కానీ ఆత్మానుసారంగా అంటే దేవుని పిల్లలుగా రాబోతున్న భవిష్యత్తు కోసం ఎప్పటి నుంచి మీరు ఏమైనా జాగ్రత్త పడుతున్నారా? జాగ్రత్త చేసుకుంటున్నారా? ఏమైనా ఉందా? ఎందుకంటే మన కాలం ఎప్పుడు వచ్చినో మనకు తెలియదండి. జాగ్రత్త పడిపోవాలి. జాగ్రత్త పడలేదండి ఈరోజు, ఎప్పటి వరకు జాగ్రత్త పడలేదు. మనం ఏం చేయాలి తెలుసండి? ఆదివారం గుడికి వెళ్ళి రావడం, అటెండ్ చేసుకుంటే అయిపోయింది, పరలోకి వెళ్ళిపోయి అనుకుంటాం. కానీ అక్కడితో చాలదండి, అక్కడితో చాలదు ప్రియులారా, గమనించండి. ఈ చీమలు మనకి నేర్పించే గొప్ప పాఠం ఏంటో తెలుసండి? ఆ చిన్న జీవైనా గొప్ప జ్ఞానం ఏంటంటే వర్షాకాలం వస్తుంది. వేసవికాలం తర్వాత వచ్చే కాలం ఏ కాలం అంటే వర్షాకాలం. వర్షాకాలంలో అవి బయటికి వెళ్తే ఏమవుతాయి? ఏమవుతాయండి? తడిచిపోతాయా? తడిచిపోతే పెద్ద సమస్య కాదండి. నీటిలో కొట్టుకుపోతే, తమ కాలనీలోకి నీళ్లు వచ్చానికి ఏమైపోతాయి? మునిగిపోతే లేదా చచ్చిపోతాయి. అది కాలనీలోకి రాక ముందు దాన్ని లాక్ చేసుకుంటా. వర్షాకాలం రాగానే సేఫ్టీగా ముందు ఆహారాన్ని అంతా సిద్ధం చేసుకుంటారు. ఆలోచించండి, ఒక చిన్న చీమ భవిష్యత్తు గురించి ఆలోచించి ఎంత గొప్పగా జాగ్రత్త పడుతుంటే ఎంత గొప్ప పిల్లలండి మీరు అందరూ.
బలహీనులను ఎన్నుకొని బలవంతులు సిగ్గుపరిచే అంటే దేవుని తరఫున ఉన్నాం మనందరం.
మరి మనకెందుకు ఇంత పెద్ద జ్ఞానం లేదు?
మనం కూడా ఒక పోయే కాలం ఉంటుందండి, వెళ్ళిపోయే కాలం ఉంది, లోకాన్ని వదిలిపోయే కాలం. ఆ కాలంలో పనైనా ఉపాయమైనా తెలివైనా ఏమైనా ఉందంటారా?
మనం పోయే పాతాళలోకం అందు ఏం లేదట, పనైనా తెలివైన ఉపాయమైనా ఏది లేదు. ఏదున్నా ఎక్కడ చేయాలి? ఇక్కడే. అంటే ఇక్కడి నుండి నువ్వు ఆ పరలోకానికి ఏం చేయాలండి? సిద్ధపడిపోవాలి. సిద్ధపడిపోవాలి కదా, జాగ్రత్త పడాలి. మరి జాగ్రత్త పడుతున్నారా? ఆలోచించండి. ఆ చిన్న చీమను చూసి మనం ఏం నేర్చుకుంటున్నామండి? సైంటిస్టులు చాలా మంది ఈ ప్రకృతిని చూశారండి, చాలా వాటిని చూసి నేర్చుకున్నారండి. నేర్చుకోవడంలో ఎప్పుడు సిగ్గుపడకండి. చిన్న చీమను చూసే నేర్చుకోవచ్చు, కుక్కను చూసే నేర్చుకోవచ్చు, ప్రతి జీవిని చూసే నేర్చుకోవచ్చు. నేర్చుకోవడం సిగ్గుపడకండి. ఈరోజు మనం నేర్చుకున్నదే జ్ఞానం అంటే ఎప్పుడో ఎవరో చూసింది మనకు నేర్పించారు జ్ఞానం. ప్రకృతిని చూసి నేర్చుకున్నారు, వాతావరణాన్ని గురించి, చెట్ల గురించి, జంతువుల గురించి. ఇలా నేర్చుకున్న జ్ఞానాన్ని నేర్చుకుని గొప్పవాడు అయిపోయావు, నాకు డిగ్రీ ఉందంటున్నావు, మాస్టర్ డిగ్రీ ఉందంటున్నావు. ఈ చీమను చూసి నేర్చుకోవా? నీ ఆత్మీయ జీవితానికి చీమ చెప్పే పాఠం ఏంటో తెలుసా? నీకు కూడా ఒక టైం వస్తుంది. వాటికి వర్షాకాలం ప్రాణగండం, మనకేంటంటే ప్రాణం పోయే సమయమే జీవిత ముగింపు. ఆ సమయంలో మనము ఆ లోకాని కొరకు ఏం చేయాలంటే ఇక్కడి నుంచే జాగ్రత్త పడవద్దా?
యేసుక్రీస్తు ప్రభు వారు సువార్తలో ఒక మంచి మాట చెప్పారంటే, మత్తయి సువార్త 6వ అధ్యాయం 19-20 వచనం చదువుతాం. నేను ఎక్కువసేపు మాట్లాడినాను, త్వరగా ముగించేస్తాను. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19-20 వచనం చదువుకుందాం.
భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు.
భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకోవద్దు. ఇక్కడ చిమ్మెటియు
తుప్పు తినేస్తుంది. ఏం తినేస్తుంది? మీ ధనాన్ని, మన డబ్బుని తుప్పు దాచిపెడతారు ఇళ్ళ సొరుగుల్లో వాటిల్లోని. అవేమవుద్ది? చెద పురుగులు తినేస్తాయి. అంటే లేదంటే దొంగలు చేంజ్ చేస్తారండి,
కన్నం వేసి దొంగిలించెదరు. పరలోకమందు మీ కొరకు ధనాన్ని అయితే కూర్చుకోవాలి.
మన టైం అయిపోతుందని చెప్పి ధనం దాచుకుంటారా పరలోకంలో? ఎవరైనా పరలోకంలో దాచుకున్నారు ధనం? పరలోకంలో ధనం దాచుకునేటండి, అక్కడ ధనం అవసరం అనుకుంటారేమో. దేవుడు సక్రియలను ధనాన్ని మనం కలిగి ఉండి అది ఇతరులకు పాలిచ్చేవారు అంటాడు. ఇక్కడున్న ధనాన్ని దేవుని సేవ కోసం ఖర్చు పెట్టి అక్కడికి దాన్ని మార్చుకోవాలంటాడు. నిజంగా మీకు పరలోకం వెళ్ళాలనే ఆలోచన, ఆ ఫోకస్, కాన్సన్ట్రేషన్ ఉంటే మీరు ఏం చేస్తారో తెలుసండి? చీమలాగా రాబోతున్నదా లోకం కోసం దాచుకుంటారు లేదా? వర్షాకాలం, శీతాకాలంలో, వర్షాకాలంలో బయటికి వెళ్ళి 3 నెలలు బయటికి వెళ్తే చచ్చిపోతాయి. అందుకని చెప్పి ఆహారాన్ని జాగ్రత్త చేసుకుంటే, తమ పిల్లలకి తమకి అవసరమైన జాగ్రత్త చేసుకుంటే, అవి జాగ్రత్త చేసుకున్నప్పుడు మరి మనం కూడా రాబోతున్న లోకం కోసం, మన జీవం కోసం, దేవుడు ఇవ్వబోతున్న ఆ జీతం కోసం ఇక్కడ ఖర్చు పెట్టాలొద్దా? ఖర్చు పెట్టే పరిస్థితి ఏమైనా ఉందా? ఎవరికి లేదండి. అంటే చీమ చూసి చీమకున్న కనీస జ్ఞానం, ఆలోచన కూడా మనకి ఈరోజు లేదండి. ఏంటండి ఇంత దారుణమైన పరిస్థితి? నిజం చెప్పాలంటే మనం పేరుకైతే బతుకున్నాం కానండి, దేవుని మాటల యొక్క సారం మనకైతే లేదు. ఉంటే ఏం చేస్తాం? జాగ్రత్త పడిపోతుంది. భవిష్యత్తు కోసం కలలు కనాలండి, భవిష్యత్తు కోసం పరలోకం వెళ్ళిపోవాలండి.
ప్రియులారా, ఈ చీమను చూసి నేను అనుకున్నాను, ఈ ప్రకృతి చూసి చాలా మంది చాలా వాటిని కనిపెట్టారండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఏరోప్లేన్ దేన్ని చూసి కనిపెట్టాడండి? పక్షి ఎగిరే గమనాన్ని చూసి ఏం చేశాడండి? పక్షి గమనాన్ని చూసి విమానం యొక్క డిజైన్ చేశాడండి. హెలికాప్టర్ని కూడా ప్రకృతిని చూసి మళ్ళీ ఇన్స్పైర్ చేశారు, చిన్న చిన్న క్రియేషన్స్. అలాగే ఒక రైలు బండిని, ఒక క్రేన్ని, ప్రతి దాన్ని కూడా ఈ ప్రకృతిలో ఉన్న ఈ చిన్న చిన్న జీవులు ఏదో ఒక దాన్ని ఇన్స్పైర్ అయ్యి తయారు చేస్తారు తప్పితే మరొక దాన్ని చూసి కాదండి. అర్థమవుతుంది మీకు? మరి అవన్నీ చూసి తెలుసుకున్న తర్వాత ఇంత జ్ఞానం ఉందని నేను అనుకుంటున్నాం, కానీ దేవుడు కూడా మనకు ఆత్మీయమైన పాఠం నేర్పిస్తున్నాడు. ఏమన్నాడంటే, జ్ఞానము కలిగినవి మిక్కిలి చిన్నవైన భూమి మీద నాలుగు కలవు. చీమ గురించి చెప్తూ అవేమంటున్నాయి? అవి వేసవ కాలమందు ఆహారాన్ని సంపాదించుకుంటాయి. నువ్వు దేవుణ్ణి సంపాదించుకునే టైం ఇదే, దేవుడి కోసం ఖర్చు పెట్టే సమయం ఇదే. ఇలా ఖర్చు పెడితే ఆ లోకంలో అక్కడ పొందుకుంటావు అనమాట. ఎక్కడ పొందుకుంటావు? పరలోకంలో. కానీ ఖర్చు పెడుతున్నారు ఎవరైనా? దేవుడు పరిచర్యకి ఎవరైనా ఇవ్వగలుగుతున్నారా? దేవుడి పరిచర్యకి ఎవరైనా సహకరించగలుగుతున్నారా? దేవుని సేవలో ముందుకు రాగలుగుతున్నారా?
ఆలోచించండి దేవుడు ప్రియమైన పిల్లలారా, ఆలోచించండి.
అండి. మీరు గమనించారో లేదు కానీ యోసేపు గారు ఎక్కడ పరవాసి అయిపోయాడండి? ఎక్కడ బందీ అయిపోయాడు ఆయన? ఎక్కడ బందీ అయిపోయాడు? ఐగుప్తిలో బందీ అయిపోయాడా? పోతీఫర్ ఇంటి నుంచి డైరెక్ట్గా చెరసాల్లోకి వెళ్ళిపోయాడండి పోతీఫర్ భార్య వల్ల. అలా వెళ్ళిపోయినప్పుడు ఆ దేశ అధినేత ఎవరు? ఫరో. ఫరోకి ఒక కల వచ్చింది. 7 బలమైన ఎద్దులు, 7 తర్వాత 7 బలహీనమైన ఎద్దులు. ఈ బలహీనమైన ఎద్దులు వచ్చి బలమైన ఎద్దులు ఏం చేసాయి? తినేసాయి. 7 బాగా పుష్టిగా ఉన్న వెన్నులు, ఆ తర్వాత పీల వెన్నులు 7 వచ్చి పుష్టిగా ఉన్న వెన్నులు ఏం చేసాయి? తినేసాయి. దెబ్బకు రాజుకి 102 జ్వరం వచ్చిందేమో, లేచిపోయాడు వెంటనే, చెమట పడేసింది. లేచిపోయి అందరినీ పిలిపించాడు. ఏమైపోతుందో నాకు తెలియదు, దేవుడు ఏదో చూపించాడు బాబు చెప్పండి అంటే ఎవడు చెప్పట్లేదు. ఆ టైంలో ఎవరు చెప్పారు అంటే చెరసాల నుంచి వచ్చాడండి నాయకుడు, దైవ జ్ఞానం కలిగిన వాడు, దేవుని ఆలోచన కలిగిన వాడు. ఆ యోసేపు వచ్చి అంటున్నాడు, ఈ మంత్రగాళ్ళకి ఎవరికి తెలియని పరలోకమందు దేవుడు రాజాని కూడా బయలుపరిచాడు అంటూ, ఆ బయలుపరిచిన సంగతి నాకు చెప్పాడు అంటూ ఏం చెప్తుంది తెలుసండి? రాబోతున్న 7 సంవత్సరాల్లో సుభిక్షంగా నీ దేశం పండుతుంది. ఆ తర్వాత మరో 7 సంవత్సరాలు ఏమవుద్ది? కరువు. ఈ కరువు ఏం చేస్తుందంటే ముందు పండిన ఈ సుభిక్షమైన పంటనంతటినీ కూడా మరిపించేస్తాయి. ఇక కరువు అంత భయంకరంగా తాండవేస్తుంది. ఇదయ్యా దేవునికి చూపించడానికనే ఆయనకు అర్థమైపోయింది, నేను నా దేశ ప్రజలు చచ్చిపోతాను, దీన్ని ఎలా గట్టెక్కించాలి, ఎలా గట్టెక్కించాలి, దీన్ని ఎలా తట్టుకోవాలి, దీన్ని ఎలా సైడ్ చేయాలి, ఎలా మనం సైడ్ అవ్వాలి. సమస్య వచ్చినప్పుడు దేవుడు కూడా మనకు పరిష్కారాలు చూపిస్తాడండి. నేను అనుకుంటున్నాను, ఈ చీమ చూస్తే మనకు ఒక పరిష్కారం నేర్పిస్తా లేదా?
మేబీ యోసేపు గారికి దేవుడు జ్ఞానాన్ని ఇచ్చి ఉండొచ్చు, కానీ మనకైతే ఈ చీమను చూసి జ్ఞానం నేర్పిస్తున్నాడు దేవుడు. ఏంటో పరిస్థితి? రాబోతున్న కాలానికి ముందే మనం ఏం చేయాలట? భవిష్యత్తు విషయమై జాగ్రత్త పడాలి. యోసేపు తన ఆలోచన అంతా మదించి, మేబీ అతనికి ఇది కూడా ఇన్స్పైర్ అయిందేమో లేదో నాకు తెలియదు, కానీ దేవుడు వచ్చిన ఆలోచనతో ఆయన ఏం చేశాడంటేనండి, గిడ్డంగులు కట్టించడం ప్రారంభించాడు. చీమ ఎలాగైతే వర్షాకాలంలో బ్రతుకు దుర్భరం అయిపోద్దో, తిండి దొరకదని ముందుగానే వేసవికాలంలో ఆహారం సిద్ధపరచుకుంటుందో, అదే రీతిగా యోసేపు గారు కూడా సమృద్ధిగా పండిన పంటనంతటిని కూడా ఒక దగ్గర దాచిపెట్టాడట. రాబోతున్న కాలాన్ని ఎదుర్కోవడం కోసం, రాబోతున్న సమస్యను ఎదుర్కోవడం కోసం, అంటే ప్రాణాలతో ప్రజలందరూ ఉంచడం కోసం దేవుడు నియమించిన ఈ వ్యక్తిగా ఇంకే వ్యక్తి ఉంటాడు సరిపోతాడంటూ యోసేపు గారినే తన తర్వాత రాజుగా నియమించి ఏం చేశాడండి, ఆ సమస్య పరిష్కారం కోసం దేవుడు యోసేపుని అక్కడ నిలబెట్టాడు, ఇశ్రాయేలును బ్రతికించడం కోసం. ఫరో కూడా అతనికే మరి ముందుకు వచ్చాడండి. మరి మనమందరం కూడా ఈ చిన్న సంగతం ద్వారా నేర్చుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ చీమ చేసే కార్యక్రమాలు, యోసేపు చేసే గారి కార్యక్రమం రెండు సిమిలర్గా ఉన్నాయా లేదా? ఒకేలా ఉన్నాయా? ఈ రెండు ఎలా ఉంటే దీని నుంచి మరి మనం ఒక పాఠం నేర్చుకోవచ్చా లేదా? ఏంటది? ఈ లోకంలో రాబోతున్న లోకం కోసం ఇక్కడే మనం అందరం ఏం చేయాలి? ఏం చేయాలండి? వినబడట్లేదు నాకు, గట్టిగా చెప్పాలి. ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటే మీరందరూ పరలోకం వెళ్ళాలనుకున్నారా? అనుకోవాలంటే ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలి? మీరు సిద్ధపడుతున్నారు. మరి ఉన్న డబ్బులన్నీ ఇంటికి ఖర్చు పెట్టేసుకుంటున్నారా? లేని పని వాటికి ఖర్చు పెట్టేస్తున్నారా? దేనికి సిద్ధపరుస్తున్నారు? చీమ చూస్తే మనకు అంత జ్ఞానం నేర్పించింది. యోసేపు గారు కూడా అదే చేశారు. మరి మనం కూడా భవిష్యత్తును దృష్టి పెట్టుకుంటే ఏమంటే మనం అందరం కూడా ఏదో ఒక రోజు చచ్చిపోతాం. ఎవ్వరు ఉండేవారు కాదు. ఎవరు ఉంటారా? ఈరోజు వాళ్ళు, రేపు మనం, ఇలా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతాం. ఎక్కడికి? మన తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోవాలంటే ఇక్కడ నువ్వు సత్క్రియలైన ధనం నీకు ఉండాలి. దేవుని కోసం బ్రతకడంలో, గొప్ప కార్యక్రమాలు చేయడంలో, మరి దాంతో పాటు నీకున్న ధనాన్ని కూడా ప్రభు పరిచర్యార్థమే ఖర్చు పెడితే ఈ ధనం అక్కడికి కన్వర్ట్ అవుద్ది. నువ్వు పరలోకం వెళ్ళినప్పుడు దాన్ని నువ్వేం చేస్తావు? ఎంజాయ్ చేస్తావు లేదా? అది నీ భవిష్యత్తుకు ఏం చేస్తుంది? డోకా లేకుండా ఉంటది లేదా? ఉంటదండి. ఎల్ఐసీలు కట్టకండి. మనందరం ఎల్ఐసీలు కడతాం, కానీ దేవుళ్ళో మాత్రం ఈ పాలసీ కట్టరా నాయన అంటే మాత్రం దేవుడి కోసం ఈ పాలసీ, ఏ పాలసీ అది? భవిష్యత్తు కోసం పాలసీనా? ఈ పాలసీకి మీరు ముందు రావట్లేదండి. ఆలోచించండి. సో కనుక నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటేనండి, చీమ అనేది చాలా చిన్నదైన ఈ చిన్న జీవి చేత దేవుడు క్రైస్తవులు అనుకుంటారు, మనకు కూడా పాఠం నేర్పిస్తున్నాడు.
బలహీనుల్ని ఎన్నుకొని బలవంతుల్ని సిగ్గుపరిచే దేవుడు. ఓ క్రైస్తవ సహోదరి సహోదరుడా, నీ భవిష్యత్తు కొరకు నువ్వేం దాచుకుంటున్నావు, నువ్వేం సంపాదించుకుంటున్నావు? ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతావు. ఒకసారి చీమను చూడు, ఒకసారి యోసేపుని చూడు. నీవు నేను కూడా వదిలిపోయే సమయం ఒకవేళ ఆసన్నమైతే ఆ లోకంలో నీ కొరకు ఏదైనా ఉందా? పరలోకం చేరాలని ఆశ ఉంటే సరిపోదండి. అక్కడికి మనం అన్ని ఏం చేయాలని షిఫ్ట్ చేసుకోవద్దా? కూడబెట్టమంటే ఎక్కడ పెట్టుకోవాలండి? సంపాదించుకోలేదు, అక్కడికి మార్చుకోలేద్దా? అలా లేకపోతే మీకు పరలోకం మీద ఆశ లేదని నేను అనుకుంటున్నాను. దేవుని దగ్గరికి వెళ్ళాలని మీ కోరిక లేదని నేను అనుకున్నా. పేరుకు మాత్రం ఏదో దేవుడి దగ్గరికి వెళ్ళాలనుకున్నా, మీకు మనస్ఫూర్తిగా వెళ్ళాలని లేదు, ఎక్కడ ఉండిపోవాలనుకుంటున్నాను. అలా అయితే చాలా కష్టం అండి. సో కనుక చీమల్లాగా అలా ఉంటే హార్డ్ వర్క్ చేయండి. ఒక కుటుంబంలో భార్య భర్త ఇద్దరు కష్టపడితే ఆర్థిక పరమైన సమస్యలు గట్టెక్కి ముందుకు వస్తారు. సంఘంలో మనం అందరం కూడా హార్డ్ వర్క్ చేస్తే సత్క్రియలైన ధనం ఇతరులకి మనం పాలించేవారు అంటాం. ఫలితంగా మనం దేవుళ్ళో ఎదగలుగుతా లేదా? ఎస్. ఎన్ని చీమలు ఒకదానికొకటి కమ్యూనికేట్ చేసుకుంటే ఎక్కడ ఆహారం ఉందో ఎలా తెచ్చుకోవాలని. ఏదైనా ఒక చీమకి సమస్య వస్తే మిగతా చీమలను ఏం చేస్తాయి? కోఆపరేట్ చేస్తా లేదా? మనం కూడా ఎవరైనా క్రైస్తవులు కష్టం వస్తే ఒకరికొకరు సాయం చేసుకుంటూ, ఒకరికొకరు ప్రోత్సహించుకుంటూ, ఒకరినొకరు ఓదార్చుకుంటూ, ఒకరినొకరు పురుకొల్పుకుంటూ ప్రభువులకి ముందుకెళ్ళిపోవాలి. అర్థమవుతుందా? ఈరోజు మన క్రైస్తవులు అలా లేదండి. ఆ సంగతి ఏం చూసుకుంటే మనకెందుకండి అనుకుంటారు. చాలా తప్పండి. సో కనుక ఈ కాలం మనకి సమీపం అయిపోతుంది అంటే ఈరోజు నిజంగా ప్రభువులు మరలా నీవు పునరుజ్జీవింపబడాలంటే, నీ జీవాన్ని అక్కడ దాచుకోవాలంటే కష్టపడండి. భార్యాభర్తలు ఇద్దరు కష్టపడండి, సంఘంతో కష్టపడండి. భార్యాభర్తలు ఇద్దరు కష్టపడితే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, కుటుంబం ఆర్థికంగా సుభిక్ష ఉంటుంది. సంఘంతో మీరు కలిసి ఉంటే మీరు ఆత్మీయందు ఏం చేస్తారండి? బలవంతులుగా ఉంటారు. పరలోకమందు మీ కొరకు ధనాన్ని పోగేసుకునేవారుగా, రాబోతున్న జీవాన్ని కాపాడుకునే కోసం సన్నద్ధమయ్యేవారుగా ఉంటారు.
కాబట్టి ప్రియులారా, ఒకసారి చూద్దాం. ఇప్పుడు అది ఏమాట అనేది సామెతల గ్రంథం 30 అధ్యాయం 25 చూసి ముగిద్దాం, అయిపోయింది టైం. సామెతల గ్రంథం 30:25.
బలములేని జీవులు
చీమలు బలము లేని జీవులు అయినను అవి వేసులు తమ ఆహారమును సంపాదించుకున్నాను.
అయినను వేసవులు తమ
27 చూద్దామండి. 27 సామెతల గ్రంథం ఇది ఒక మంచి మాట చూసి ముగిస్తానండి. సామెతల గ్రంథం 27 అధ్యాయం తీసారా? 24 చూద్దాం. ధనము శాశ్వతము కాదు, కిరీటము తరతరములు ఉండదు. ఉండునా? ఉండదు.
ధనం శాశ్వతం కాదు, కిరీటాలు శాశ్వతం కాదు నాయన. నీ పశువుల మంద స్థితి నువ్వు తెలుసుకో. దాన్ని తెలుసుకుంటే ఇది లేకపోయినా దానివల్ల నువ్వు కొంతకాలం ఏమోగలవు,
సర్వే కాగలవు. కాబట్టి
ఈ లోకంలో ఏది నీకు శాశ్వతం కాదు కాబట్టి శాశ్వతమైన దానికోసం ఎప్పటి నుంచి మీరు అందరూ ఏం చేయాలండి? ఒక పునాది, ఒక ఫౌండేషన్ జాగ్రత్త పడేది మీరు ముందుకు వచ్చేయండి. ఆయన సేవ కోసం మీరు ఎంత ముందుకెళ్తే, మీరు ఎంతగా ఆయన సేవలో ఉంటారో, మీరు ఎంతగా ఆయన కోసం పరిచర్యలో నలిగిపోతారో మీకు అంతగా అక్కడ స్థానం సుస్థిరం అవుద్ది. లేదంటే మాత్రం ఇక్కడ మనం చచ్చిపోయిన తర్వాత ఎన్ని రికమెండ్ చేసినా అక్కడికి వెళ్తుందా? ఛాన్స్ లేదు. సో కనుక చీమ చిన్నదే కానీ చీమ కంటే చాలా రేట్లు పెద్ద మన కోసం ఎంత మంచి పాఠం నేర్పించిందండి. సో చిన్న జీవి కానీ జ్ఞానం కలిగింది. ఎంత పెద్ద వ్యక్తిమైన మనం 66 పుస్తకాలు మహాజ్ఞానం చేతు ఉన్న ఇంకా జ్ఞానం రాకపోతే ఒక్కసారి బాబు చీమలు చూడరా బాబు అంటాడు. ఎవరు? దేవుడు. ఈ చిన్న చీమ రాబోతున్న వర్షాకాలాన్ని కూడా గమనించి అంటే ఎంత బాగా ప్రణాళిక వేసుకున్న హార్డ్ వర్క్ చేస్తుందో, ఎంత కమ్యూనికేట్ చేస్తుందో, ఎంతగా ఫ్యూచర్ గురించి ఆతృత పడి ముందుకెళ్తుందో, నీవు కూడా ఎంత పెద్దవాడి, నువ్వు 66 చేతులు 66 పుస్తకాలు జ్ఞానం కలిగిన నువ్వు అనంత జ్ఞానవంతుని దేవుని సమీపించడానికి, ఆయన చేరుకోవడానికి మరి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నావో, ఎలా పని చేయగలుగుతున్నావో మీకు తెలుసు. కాబట్టి మీ చర్యలు, మన ఆలోచన విధానం సరైనది లేకపోతే ఇక్కడి నుంచి అయినా సరి చేసుకుంటూ దేవుని లోకానికి మనందరం ప్రయాసపడతాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం అండి, ప్రార్థన చేసుకుందాం.
పేరొంతగా.